చుట్టూ నల్లటి చీకటి, ఎవ్వరూ లేని ప్రదేశంలో మన పేరుతో మనల్ని ఎవరైనా గట్టిగా పిలిస్తే మనం ఎలా ఫీల్ అవుతాం? ఇప్పుడు నేను చెప్పబోయే కథ 50 సంవత్సరాల క్రితం నిజంగా జరిగిన ఒక కథ. హైదరాబాద్లో ఆరాధ్య అనే ఒక యువతి ఉంటుంది. తనకు 26 సంవత్సరాలు ఉంటాయి. తనకి ఏంటంటే హర్రర్ హౌస్ మీద డాక్యుమెంటరీ ఫిల్మ్స్ తీద్దామని చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. అలానే ఒక 4-5 కూడా తీసింది. ఒకరోజు ఏం జరిగిందంటే వాళ్ళ ఫ్రెండ్స్ మాన్షన్ అనే హౌస్ గురించి చెప్తారు. ఆ హౌస్ ఎక్కడుంటుందంటే విజయవాడ పక్కన ఉన్న ఒక చిన్న గ్రామంలో ఆ హౌస్ ఉంటుంది. వాళ్ళ ఫ్రెండ్స్ చెప్తున్న స్టోరీస్ని బట్టి ఆరాధ్యకు చాలా ఇంట్రెస్ట్ కలుగుతుంది. ఎలాగైనా ఆ హౌస్కి వెళ్ళాలి, డాక్యుమెంటరీ ఫిలిం తీయాలి అని డిసైడ్ అవుతుంది. సో ఒక ఫైన్ డే ఏం జరుగుతుందంటే తను లగేజ్ సదురుకొని అండ్ కెమెరాస్ ఇవన్నీ తీసుకొని వెళ్తుంది. ఆఫ్టర్నూన్ బస్సు ఎక్కుతుంది. రాత్రి 8 గంటల సమయానికి ఆ బస్ ఆ గ్రామంలో ఆగుతుంది. ఆరాధ్య చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతుంది. ఎందుకంటే ఆ ఊరంతా చాలా నిశ్శబ్దంగా, చాలా చీకటిగా ఉంటుంది. తను అలానే బస్సు దిగి నడుచుకుంటూ వెళ్తుంది ఊర్లోకి. అటుగా వస్తున్న ఒక పెద్దయిన ఆమెని ఆపి అడుగుతాడు, అమ్మా నిన్ను ఈ ఊర్లో ఎక్కడ చూడలేదే, నువ్వు ఎవరి బిడ్డవమ్మా అని అడుగుతాడు. అప్పుడు ఆరాధ్య ఏం చెప్తుందంటే, తాతయ్య నాది ఈ ఊరు కాదు, నేను హైదరాబాద్ నుండి వస్తున్నాను. మీ ఊర్లో మాన్షన్ అనే హౌస్ ఉందంట కదా, సో ఆ హౌస్ మీద నేను ఒక డాక్యుమెంటరీ ఫిల్మ్ తీద్దామని వస్తున్నాను అని చెప్పిద్ది. ఆ తాతయ్య షాక్ అవుతాడు. అమ్మా ఆ హౌస్ జోలి వెళ్ళకు, ఆ ఇంట్లోకి అస్సలకి వెళ్ళకు, బయలుదేరి వెళ్ళిపో ఇప్పుడే హైదరాబాద్ అని ఆ తాతయ్య చెప్తాడు. బట్ ఆరాధ్య నవ్వుతూ, ఏంది తాతయ్య ఈ కాలంలో కూడా ఇలాంటివి నమ్ముతారా అని అంటుంది. అప్పుడు ఆ తాతయ్య అంటాడు, అమ్మా నువ్వు చెప్పినా కూడా వినేలాగా లేవు. ఒకవేళ నువ్వు ఆ ఇంట్లోకి వెళ్ళినా ఆ ఇంట్లో ఒక సీక్రెట్ రూమ్ ఉంటుంది, ఆ రూమ్ డోర్ మాత్రం అస్సలు ఓపెన్ చేయొద్దు అని అంటాడు. అప్పుడు ఆరాధ్య నవ్వుతా, తాతయ్య జోక్ చేయడం ఆపేసి ఆ ఇంటి అడ్రస్ చెప్పు, అక్కడికి వెళ్తాను నేను అని అంటుంది. కానీ తాతయ్య సీరియస్గా ఆ అడ్రస్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బట్ వెళ్ళిపోయే ముందు ఆమెకు ఒక వార్నింగ్ ఇస్తాడు. అమ్మా నీకేదైనా జరిగితే ఈ ఊరు బాధ్యత కాదు, ఇది మైండ్లో పెట్టుకో అని చెప్పేసి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఆరాధ్య నవ్వుకుంటూ అక్కడ నుంచి ఆ ఇంటికి వెళ్తుంది. ఈ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంటి పక్కన ఉన్న జనాల్ని ఎంక్వైరీ చేసిద్ది ఆ ఇంటి గురించి. కొంతమంది ఏం చెప్తారంటే ఆ ఇంట్లో నిజంగా దయ్యాలు ఆత్మలు ఉన్నాయని చెప్తారు. ఇంకొంతమంది ఏం చెప్తారంటే, అమ్మ ఇంతకు ముందు ఆ ఇల్లు బానే ఉండేది, ఆ ఇంట్లో ఉమ్మడి కుటుంబం ఉండేది, ఆ ఇంట్లో ఉన్న చిన్న కోడలు వాళ్ళ పెద్ద బావని చంపేసింది, ఆయనని చంపేసిన తర్వాత ఆమె కూడా సూసైడ్ చేసుకుంది అని కొంతమంది చెప్తారు. ఇంకొంతమంది ఏం చెప్తారంటే నైట్లు చాలా శబ్దాలు వస్తాయి, ఎవరో ఆ ఇంట్లో నుండి అరుస్తున్నట్టు, నడుస్తున్నట్టు, గేట్లు తంతున్నట్టు అండ్ గ్లాస్ డోర్లు పగిలిపోయినట్టు శబ్దాలు వినపడతాయి అని ఇంకొంతమంది చెప్తారు. ఇవన్నీ విన్న తర్వాత ఆరాధ్యకు ఇంకా ఎగ్జైట్మెంట్ ఫీల్ అయింది. వెంటనే లేట్ చేయకుండా ఆ ఇంట్లోకి వెళ్ళాలని డిసైడ్ అయింది. ఆరాధ్య ఏమాత్రం ఆలస్యం చేయకుండా మాన్షన్ ఇంట్లోకి అడుగు పెడుతుంది. తను అడుగు పెట్టిన వెంటనే గాలిలో దుమ్ము తేలుతూ ఉంటుంది. ఇంకో పక్క ఆ ఇంటి కిటికీలు కొట్టుకుంటూ ఉంటాయి. అయినా ఇవన్నీ ఆరాధ్యకి కొత్త ఏమీ కాదు. అయినా సరే తను ఆ ఇంట్లోకి ధైర్యంగా వెళ్ళింది. వెళ్ళిన వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా తన కెమెరాలు సెటప్ చేసుకున్న బిజీలో ఉండిపోయింది. తన వెనక నుండి ఎవరో తనను ఆరాధ్య అని సున్నితంగా పిలిచినట్టు వినపడింది. తను వెంటనే వెనక తిరిగి చూసింది. బట్ అక్కడ ఎవ్వరూ లేరు. ఎవరైనా వచ్చి ఉంటారా అని కెమెరాలు చెక్ చేయడం స్టార్ట్ చేసింది. ఆ కెమెరాలో ఒకటి రికార్డ్ అయింది. అది ఏంటంటే తను వెనక ఉన్న డోర్ మాత్రం ఓపెన్ అయింది. తను వెంటనే ఆ కెమెరా పక్కన పెట్టేసి ఆ డోర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేసింది ఎవరైనా ఉన్నారా అని. అయినా కూడా అక్కడ ఎవరు కనపడలేదు. బట్ ఆ డోర్ దగ్గర నుండి పాదముద్రలు కనిపించాయి. ఆ ఇల్లు వాడకంలో లేదు కాబట్టి ఆ ఇల్లు అంతా డస్ట్ తో నిండిపోయింది. ఆ పాదముద్రలు ఫ్రెష్ గా ఉన్నట్టు కనపడ్డాయి. ఆ పాదముద్రలు ఫాలో అవుతూ ఆరాధ్య కూడా వెళ్ళింది. తీరా ఆ పాదముద్రలు ఒక గోడ దగ్గర ఆగిపోయాయి. ఆరాధ్య షాక్ అయిపోయింది. ఎందుకంటే పాదముద్రలేమో ఫ్రెష్ గా కనిపిస్తున్నాయి. బట్ ఆ పాదముద్రలు ఒక గోడ దగ్గర ఆగిపోవటం తనని ఆశ్చర్యానికి గురి చేశాయి. అప్పటికి టైం 12 దాటిపోయింది. ఆరాధ్య జర్నీ చేయడం వల్ల చాలా అలసిపోయింది. తను ఒక 2 గంటలు నిద్రపోదామని ఆ హాల్లోనే సెటప్ చేసుకుంది. అప్పటికి టైం 12 దాటిపోయింది. బట్ తను పడుకునే ముందు కెమెరాలన్నీ సెటప్ చేసుకుని నిద్రపోయింది. ఆరాధ్య నిద్రలోకి జారుకుంది. ఆరాధ్య పడుకునే ముందు కెమెరాలన్నీ ఆ ఇంట్లో సెటప్ చేసింది. బట్ టెర్రస్ లో మాత్రం సెటప్ చేయలేదు. సమయం 2:47 అవుతుంది నైట్. వెంటనే టెర్రస్ పైన ఎవరో నడుస్తున్నట్టు శబ్దం వినపడింది. ఆరాధ్య ఒక్కసారిగా నిద్ర నుండి ఉలిక్కిపడి లేచింది. వెంటనే పక్కనున్న కెమెరాని టార్చ్ లైట్ పట్టుకుని టెర్రస్ పైకి వెళ్ళింది ఆరాధ్య. టెర్రస్ మొత్తం వెతికింది, ఎవరు కనపడలేదు. అప్పటికి టైం 3:17 అవుతుంది. ఆ టెర్రస్ లో ఒక మూలన ఒక టేబుల్ కనపడింది. ఆ టేబుల్ చూసిన వెంటనే తన చేతిలో ఉన్న టార్చ్ లైట్ కూడా ఆగిపోయింది. ఆ టేబుల్ వైపు వెళ్ళింది ఆరాధ్య. ఆ టేబుల్ దగ్గరికి వెళ్ళిన వెంటనే ఆ టేబుల్ యొక్క డ్రాయర్ ఓపెన్ అయింది. ఆ డ్రాయర్ లో ఒక డైరీ కూడా ఉంది. ఆ చీకట్లో ఏం కనపడట్లేదని ఆ డైరీని పట్టుకొని కిందకు వచ్చింది ఆరాధ్య. ఆ టార్చ్ లైట్ పట్టుకుని ఆ డైరీని చదవడం స్టార్ట్ చేసింది. ఆ డైరీలో ఏముంటుందంటే, నా పేరు దేవయాని, నేను ఒక సీక్రెట్ బయట పెడతానేమో అని చెప్పి మా ఆయన నన్ను రూమ్ లోనే బంధించి ఉంచాడు అని ఉంటుంది ఫస్ట్ పేజీలో. అది విన్న వెంటనే ఆరాధ్యకు ఒక ఆలోచన వచ్చింది. అది ఏంటంటే, ఊర్లోకి ఎంటర్ అయిన వెంటనే ఒక పెద్దాయన ఎదురయ్యాడు కదా, ఆయన చెప్పిన మాటలు గుర్తొస్తాయి. అది ఏంటంటే, ఆ ఇంట్లో ఒక సీక్రెట్ రూమ్ ఉంది, ఆ డోర్ను మాత్రం ఓపెన్ చేయొద్దమ్మా అని చెప్తాడు. అదే మాటలు ఆరాధ్యకి గుర్తొస్తాయి. అలా గుర్తొచ్చిన వెంటనే తన ఉన్న రూమ్ లో పటాలు ఉంటాయి కదా గోడకు తగిలిచినవి, అవి కింద పడతా ఉంటాయి. ఒక పటం వెనక ఇనుప తాళం ఉంటుంది. ఆ ఇనుప తాళం తీసుకుని ఆ రూమ్ డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేసిద్ది. ఆ డోర్ ఓపెన్ చేసి ఆ రూమ్ లోకి ఎంటర్ అయిద్ది. ఆ రూమ్ అంతా చాలా డస్ట్గా ఉంటుంది. పాత మంచం, చినిగిన బెడ్షీట్లు, తుప్పు పట్టిన అద్దం, గాలి లేకపోయినా ఊగుతున్న రాకింగ్ చైర్ ఇవన్నీ ఉంటాయి. అప్పుడే ఆరాధ్య ముందు తెల్లటి ఆకారంతో ఉన్న ఒక ఆత్మ ప్రత్యక్షం అవుతుంది. నా పేరు దేవయాని, నేను చెయ్యని తప్పు కూడా నా భర్త బయట ప్రపంచానికి నేను ఒక మోసదానిలాగా నిరూపించాడు. ఆ అవమానం తట్టుకోలేక మా ఆయన పెట్టే హింసకు నేనే సూసైడ్ చేసుకుని చచ్చిపోయా అని అంటుంది. ఆరాధ్యకు ఒక పక్క భయంగా ఉంటుంది, మరియు ఇంకో పక్క జాలి కూడా ఉంటుంది ఆ ఆత్మ మీద. ఏదైనా క్లూ దొరికిద్దేమో అని ఆ రూమ్ మొత్తం సెర్చ్ చేయడం స్టార్ట్ చేసిద్ది. ఆ పాత మంచం కింద కొన్ని సామాన్లు ఉంటాయి. ఆ సామాన్లు ఒకటొకటి తీసి చెక్ చేస్తూ ఉండగా ఒక సీల్ చేయబడిన కవర్ దొరికిద్ది ఆరాధ్యకు. అది వెంటనే ఓపెన్ చేసి చూసిద్ది. అందులో కొన్ని పాత లేఖలు అండ్ కొన్ని డాక్యుమెంట్స్ అండ్ కొన్ని ఫోటోలు కూడా దొరుకుతాయి. అందులో ఒక ఫోటోలో దేవయాని యొక్క భర్త వాళ్ళ అన్నను కొడుతున్నట్టు ఉంటుంది. ఆరాధ్యకి అర్థమైపోద్ది ఈ ఆత్మ చెప్పేదంతా నిజమే అని. ఆ ఆత్మ కూడా ఒకటే కోరుకుంటుంది, ఆరాధ్య నిజమేంటో ఈ ప్రపంచానికి తెలియజేయి, ఈ సమాజంలో నాకున్న మచ్చని తొలగించు, కేవలం అది నీ వల్లే అయిద్ది, ఈ 50 సంవత్సరాలు నీకోసమే నేను ఎదురు చూస్తుంది అని ఆ దేవయాని చెప్పి మాయమైపోద్ది. ఆరాధ్య తన డాక్యుమెంటరీలో అన్ని సాక్ష్యాలతో దేవయాని ఒక నిర్దోషి అని నిరూపించిద్ది. ఆ డాక్యుమెంటరీ చూసిన తర్వాత ఆ గ్రామస్తులంతా ఆశ్చర్యపోతారు. ఇన్నాళ్ళు దయ్యమని అని అనుకున్నాం, కానీ ఒక అన్యాయానికి బలైన ఒక మహిళ అని తెలుసుకోపోయాం అని ఆ గ్రామస్తులంతా బాధపడతారు. ఈ వీడియో యొక్క మోరల్ ఏంటంటే, నిజం ఎంత చీకటిలో ఉన్నా సరే అది ఎప్పటికైనా వెలుగులోకి రావాల్సిందే. That's for today guys. Video నచ్చితే లైక్ కొట్టండి అండ్ మనల్ని సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఓకేనా? మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో.